హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం అమ్మరాజినామ మూవీ నుంచి ఒక సాంగ్ అయితే పాడుకుందాం. ఓకే. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకులు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే పాటకి, ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంతవాడు అవుతాడు. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘన చరితకి, చిరునామా ఇంతటి ఘన చరితకి, శ్రీరామ రక్షయంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. శ్రీరామ రక్షయంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. నూరేళ్ళు నూరేళ్ళు ఎదుగు అమ్మ చేతి నీడతో, నడక నేర్చుకొని బ్రతుకు అమ్మ చేతి వేళ్లతో, ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మా అనురాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకులు నేర్చుకున్న భాషకి అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే పాటకి. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. ఇంతవరకు ఈ పాట విన్నందుకు మీకు కృతజ్ఞతలండి. ఓకే, ఈ పాట కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కానీ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో పాటతో మళ్ళీ కలుసుకుందాం.